నమస్తే అందరికీ, నేను మీ దేవేందర్. PRAJA ENCOUNTER NEWSకి స్వాగతం. మన PRAJA ENCOUNTER Telugu దినపత్రిక అనే మన డైలీ వస్తుంది. మన ఆన్లైన్ పేపర్, ఈ పేపర్ ఉంటుంది, పీడిఎఫ్ ఉంటుంది, అన్ని పర్మిషన్లు ఉన్నటువంటి పత్రిక. ఎవరైతే ప్రజా సమస్యలపైన జరుగుతున్న అన్యాయాలపైన ప్రశ్నించాలని మీరు అనుకుంటే మన PRAJA ENCOUNTER వేదిక ద్వారా మా పత్రిక మా పత్రిక ఉంది, PRAJA ENCOUNTER ఛానల్ ఉంది. మీ గళాన్ని వినిపించాలనుకుంటే ఆసక్తి కలవారు నా నంబర్కి కాంటాక్ట్ అవ్వాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే నా contact number nine zero three zero four seven one four nine two. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ యొక్క డీటెయిల్స్ని వాట్సాప్ ద్వారా పంపిస్తే మా టీం సభ్యులు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. తద్వారా మీరు ప్రజా సమస్యలపైన మీ గళాన్ని వినిపించే వేదికగా మన PRAJA ENCOUNTER NEWS ఉంటుంది. ప్రతిరోజు ఆ PRAJA ENCOUNTER యొక్క మెయిన్ పేపర్ అలాగే జిల్లాల వార్తలు కూడా మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్కరు ఈ PRAJA ENCOUNTER ఛానల్ని సహకరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.